ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఐదు వందల డెబ్భై ఆరవ నామం సామహ. సామహ సామము జీవుల శ్వాసయందు జీవితగానంగా ఆలపించబడేటువంటి దాన్ని సామము అన్నారు.
Vijayawada Aishwarya Ambika real estate వారి గొప్ప కట్టింపు ఆఫర్. Bandar Road, Mangalagiri, Bengaluru, Gumma, Eluru road, Kanchikanchi Vellampalli, bypass నుండి ఐదు కిలోమీటర్ల దగ్గర, ఇళ్ల మధ్యలో ఇళ్ల స్థలాలు కలవు.
జీవుల శ్వాస రూపంలో సామము గానం చేయబడుతోంది అని మనకిక్కడ ఈ నామానికి అర్థం చెప్తున్నారు.
Inner ring road, airport, Chittoor highway దగ్గర పూర్తి డెవలప్మెంట్ తో D T C P and A P C R D A plot గజం పదహారు వందల రూపాయల నుండి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయల వరకు.
దీనికి సూర్యోదయానికి సంబంధం ఉంది.
శ్రీగంధం, ఎర్రచందనం మొక్కలతో కాంపౌండ్ సెంటు ఒక లక్ష పదహారు వేల రూపాయలు.
ఈ గానమే దినము అందలి విభాగాలు, ముఖ్యంగా సూర్యోదయం, మిట్ట మధ్యాహ్నం, సూర్యాస్తమయం అనేటువంటి మూడు స్థితులు సామము యొక్క మూడు స్థాయిల్లో ఉన్నటువంటి గానం.
విజయవాడ ఐశ్వర్యాంబిక రియల్ ఎస్టేట్, బందర్ రోడ్, విజయవాడ.
ఉచ్ఛ్వాసము, నిశ్వాసము, మరి శ్వాసకు కావలసిన శక్తి, ఈ మూడు కూడా సామములే. ఈ గానంలో ఉన్నటువంటి విషయం భగవంతుడే. ఇదంతా జీవుల శ్వాస రూపంలో ఉన్నది జీవుడే. ఈ మూడు స్థితుల్లో సామాన్ని అంటే శ్వాసను ఉచ్ శ్వాసను ఆడించేది ఆ స్వామే గనక సామహ అన్నారు. సామగానంలో రసం, మరి గానం చేసేటువంటి విధానము, ఇవన్నీ కూడా నారాయణుని అందలి విభాగాలే. సామగానము అంటారు. ఆ గానము భగవంతునికి ప్రీతి. ఆ భగవంతుడే అది గానాన్ని చేసి ఆయనే ఆనందిస్తూ ఉంటాడు. భక్తులు గానం చేస్తే ఆనందిస్తూ ఉంటాడు. వాళ్ళకి భక్తులకు చేసే ఆ గానం చేసే విధానాన్ని తెలియజేసేది కూడా భగవంతుడే. వాళ్ళు గానం చేస్తే ఆనందించేది ఆ స్వామే కనుక సామహ అన్నారు. అటువంటి సామహ అయినటువంటి స్వామి, సామవేద స్వరూపుడైన స్వామిని సామహ అన్నారని శంకరుల వారు వ్యాఖ్యానించారు. వేదానాం సామవేదోస్మి అని, వేదాల్లో సామవేదాన్ని నేనే అని ప్రత్యక్షంగా భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు. దీన్ని బట్టి వేదాల్లోకెల్లా సామవేదం విశిష్టమైందని తెలుస్తోంది. తనని గానం చేసేవారి పాపాల్ని తొలగించే స్వామి గనక సామహ అని అన్నారని పరాశర భట్టరు భావించారు. సర్వభూతాల్లో సమత్వ భావన చూపేటువంటి పరమాత్ముణ్ణి సామహ అన్నారని సత్యసంధుల వారు చెప్పారు.
సర్వభూతాల్లో సమత్వ భావన ఆయనకి తప్ప ఇంకెవరికి ఉంటుంది? అన్నిటినీ సృష్టించింది ఆయనే గనక ఆయనకి సమత్వ భావన అనేది సహజ గుణం. అటువంటి పరమాత్మ సామహ అన్నారు. సత్యసంధులు, ప్రణవ స్వరూపుడు, గాంధర్వ కళావిలాసుడు అయిన స్వామిని విజ్ఞులు ఓం సామహ అన్నారు. సత్యసంధులు, ప్రణవ స్వరూపుడు అంటే ప్రణవమే స్వరూపముగా కలిగిన స్వామి, ప్రణవమే సృష్టికి ఆది, ప్రణవ ప్రణవంలో నుండే అన్నీ వ్యక్తమైనవి. ఈ సృష్టి అంతా ప్రణవంలో నుంచే వచ్చింది. మరి ఆ గాంధర్వ కళా విలాసుడు, ఆ దాని ఆ గాంధర్వ గానానికి ఆయన తృప్తి పొందేటువంటి స్వామి, ఆ శక్తిని ఇచ్చేటువంటి స్వామి, ఆనందించి ఆనందింపజేసేటువంటి స్వామి గనక సామాహ అన్నారు. విజ్ఞులు ఓం సామాయ నమః అని వినతి చేస్తున్నారు. అటువంటి సామ అయినటువంటి స్వామిని, స్వామి గానం చేసి నిన్ను ఆనందపరిచేటువంటి శక్తి మాకు ప్రసాదించి, మేము అంత శక్తివంతులము కాకపోయినా శ్వాసలోనే నువ్వు ఉన్నావు, శ్వాస ద్వారా గానాన్ని చేస్తున్నావు, శ్వాసలోనే ప్రణవాన్ని తెలియజేస్తున్నావు. అటువంటి ప్రణవ జ్ఞానాన్ని, సామవేద జ్ఞానాన్ని మాకు ప్రసాదించి మమ్మల్ని అనుగ్రహించి తరింపజేయమని వేడుకుంటూ మంగళం పాడు.
వచ్చి
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.